అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు ఐదో అధ్యాయంలో ప్రాముఖ్యమైనటువంటి కొన్ని సంగతులు మనకి తెలియపరచబడ్డాయి. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. దేవుని పోలి నడుచుకొనుడి. ఐదో అధ్యాయము ఒకటో వచనం. ఐదో అధ్యాయము రెండో వచనంలో ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్నాడు. ఐదో అధ్యాయము మొదటి వచనంలో కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. రెండో అధ్యాయంలో ప్రేమ కలిగి నడుచుకొనుడి. అలాగే ఐదో అధ్యాయము పదో వచనం మనం చూసినప్పుడు ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారై ఉండక వాటిని ఖండించుడి. నాలుగోది ఐదు నుంచి ఐదో అధ్యాయము పదిహేను నుంచి పదహారు వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అన్నాడు. కాబట్టి క్రైస్తవులు ఒకరి పట్ల ఒకరు, స్థానిక సంఘంలో ఒకరి పట్ల ఒకరు ఎలా నడుచుకోవాలో, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు ఎలా శ్రద్ధ కలిగి ఒకరినొకరు క్షమించి ఒకరి పట్ల ఒకరు దీర్ఘశాంతం వహించి ప్రేమతో ఎలా జీవితాన్ని కొనసాగించాలో మాట్లాడుతూ ప్రాముఖ్యంగా ఐదో అధ్యాయంలో కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపంలో సృజించబడినటువంటి వారము తిరిగి నూతన సృష్టిలో దేవుని యొక్క పోలికలోనికి మనం మలచబడ్డానికి ఇష్టపడి నూతన జన్మలోనికి మనం ప్రవేశించాం. కాబట్టి నూతన జన్మలో ప్రాచీన పురుషుణ్ణి, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని సంతరించుకోవడానికే మనం ఇష్టపడ్డాం. తీతుకు రాసినటువంటి పత్రికను మనం చూసినప్పుడు మూడో అధ్యాయము నాలుగో వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న కృపయు ప్రేమయు విస్తరించి ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము దయచేయట ద్వారా.
మనలను రక్షించెను అన్నాడు. కాబట్టి నూతన స్వభావానికి ముందు ప్రాచీన స్వభావం, ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించి ప్రాచీన స్వభావాన్ని ప్రభువుతో పాటు సిలువేసి, గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. అంటే ప్రాచీన స్వభావానికి సిలువేయాల్సిన అవసరం ఉంది, ప్రాచీన స్వభావాన్ని చంపాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు తండ్రి అయినటువంటి దేవుని యొక్క సంకల్పంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా, పరిశుద్ధాత్ముని ద్వారా నూతన స్వభావము మనకే కలుగు చేస్తా ఉన్నాడు. కాబట్టి మర్చిపోవద్దు, పరిశుద్ధులైనటువంటి వారు సంఘంలో ఐదో అధ్యాయం ఒకటో వచనం మనం చూసినప్పుడు, కావున మీరు ప్రియులైన పిల్లల వలె ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు ఆయన కుమారుడుగా, ప్రియమైనటువంటి కుమారుడుగా దేవుని పోలి మీరు నడుచుకొనుడి. ఐదో అధ్యాయం రెండో వచనం మనం చూసినప్పుడు ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఐదో అధ్యాయము పదో వచనంలో వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో జ్ఞానుల వలె నడుచుకొనుడి. కాబట్టి చక్కగా ఎలా నడుచుకోవాలో, వేటితో నడాలో, పరిశుద్ధులైనటువంటి వారు ఎలాంటి జీవితాన్ని అపేక్షించి తమ తమ ప్రయాణాన్ని కొనసాగించాలో పరిశుద్ధాత్ముడు మనకి ఈ అధ్యాయంలో మనకి తెలియపరచడం జరిగింది. రెండవ వచనాన్ని మనం చూసినప్పుడు, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రేమ ఉన్నప్పుడు సహోదరులు అనబడిన వారి మధ్యలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరింపవలెను గాని మీ నోట బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడై ఉన్న లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియను. కాబట్టి వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. అట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక అలాంటి వారితో మీరు పాలివారై ఉండొద్దు.
ఉగ్రత నుండి తప్పింపబడి, శత్రుత్వము నుండి సమాధానపరచబడి, ప్రియులైన దేవుని పిల్లలుగా దేవుని పోలి నడుచుకున్నటువంటి వారి మధ్యన ఇదిగో మళ్ళీ ఎవరైనా దేవునితో సంబంధాన్ని పోగొట్టుకుంటే, తిరిగి మళ్ళీ ఉగ్రత క్రిందకి వెళితే అట్టి వారితో మీరు పాలివారై ఉండొద్దు. మీరు పూర్వము చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యముని వాటిలో కనబడుచు ఉన్నది గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ఏలయనగా అట్టి క్రియలు చేయవారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటేనను అవమానకరమై ఉన్నది. కాబట్టి దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుని పోలి నడుచుకునేటువంటి ప్రతివాడు కూడా ఆయన వెలుగై ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం గలవారమై ఉంటాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు మనం చూసినప్పుడు దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. దేవునితో సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము అన్నాడు. కాబట్టి దేవుడు వెలుగు వెలుగులోనే నడాలని కోరుతున్నాడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం మనం చూసినప్పుడు, గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ఒకటే దేవుని పోలి నడాలి. రెండు, పరిమళ వాసనగా ఉండుటకు తన్ను తాను అప్పగించుకున్న తన ప్రేమను పంచినటువంటి ప్రభువు వలె ప్రేమ కలిగి నడుచుకోవాలి. మూడు, దేవుడు వెలుగై ఉన్న ప్రకారముగా వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. అలాగే నాలుగవది, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగపరుచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా మీరు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు చిత్తమేమిటో గ్రహించుకొనుడి. మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము గలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఒకరినొకడు హెచ్చరించుకోండి. అలాగనే ఇరవై ఇరవై వచనంలో మనం చూసినప్పుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి.
కాబట్టి క్రైస్తవులుగా దేవుని చేత పిలువబడి క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా తమ జీవితాన్ని కొనసాగించడానికి ముందుకొచ్చినటువంటి స్థానిక సంఘం ఏదైతే ఉందో, ఇదిగో నాలుగు నుంచి ఆరు అధ్యాయాల్లో, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఐదు ఆరు అధ్యాయాల్లో క్రైస్తవ జీవితం ప్రాక్టికల్ వేలో ఒకరినొకరు లోబడి ఉండడం, ఒకరినొకరు ప్రేమించటం, ఒకరినొకరు క్షమించటం, ఒకరి కొరకొకరు ప్రార్థించటం, అలాగే ఒకరి అవసరముల నిమిత్తం మరొకరు సహాయం చేయడం. కాబట్టి ఒకరితో ఒకరు ఆత్మ కలిగించు బంధమును ఎలా కాపాడుకోవాలో, ఒకరి సహకారంతో మరొకరు అందరూ కలిసి మనమందరము విశ్వాస విషయంలో దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొంది సంపూర్ణత సాధించేటంత వరకు అన్ని విషయాలు ఎదుగు నిమిత్తముగా దేవుడు చేసినటువంటి ఏర్పాట్లన్నింటినీ సద్వినియోగపరుచుకుని ఒకరితో ఒకరు ముందుకి కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ కలతలు ఏర్పడే పరిస్థితి లేకపోతే అక్కడ మనస్పర్ధలు, ఒకరంటే ఒకరు అసూయ, కక్షలు, భేదాభిప్రాయాలు ఎప్పుడు వస్తాయని అన్నప్పటికీ, ఇదిగో నువ్వు ప్రియమైన కుమారుడిని కుమార్తెను మర్చిపోతే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకో. నీ ప్రక్కన ఉన్నటువంటి సహోదరులకి ఇబ్బంది ఉండదు. ప్రేమ కలిగి నడుచుకో. ద్వేషం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ నీలో ఉండదు, సంఘంలో ప్రవేశించదు. స్వార్థం ఉండదు, అసూయ ఉండదు, కక్షలు ఉండవు, భేదాభిప్రాయాలు ఉండవు, ఈర్ష్య ఉండదు. ప్రేమ ఉన్న చోట ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, అది డమ్మముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు మాత్రమే సంతోషించేది ప్రేమ. కాబట్టి మీరు ప్రేమ కలిగి మీరు నడుచుకోండి. క్రీస్తు ప్రేమను మీరు చూచారు కదా, ఆయన మీరు పరిమళ వాసనగా ఉండుటకు, దుర్వాసన నుండి సువాసన వైపు మళ్ళించటానికి. కాబట్టి ఇదిగో సువాసన వెదజల్లడానికి, పరిమళమైనటువంటి వాసనగా ఉండుటకు ఆయన తన్ను తానే వాలంటీర్గా ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి ఆయన మన కొరకు తను తాను అర్పించుకోలేదా? కాబట్టి దేర్ఫోర్ మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. ఎవరైతే దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులు కారో అలాంటి నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వెలుగు సంబంధుల వలె బ్రతకండి.
ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించు. వెలుగు సంబంధుల వలె వెలుగు సంబంధుల వలె నడుచు ఉన్నప్పుడు అన్యోన్య సహవాసము దేవునితో ఉండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో సహవాసంలో ఉండి, పరిశుద్ధాత్మునితో సహవాసంలో ఉండి, అపోస్తుల బోధతో సహవాసం ఉండి, పరిశుద్ధులైన వారితో సహవాసం ఉన్నప్పుడు అదిగో స్థానిక సంఘం ఆరోగ్యకరంగా పెరగడానికి అవకాశం ఉంది. అలాగే చివరగా చెప్పాడు, అజ్ఞానుల వలె ఉండొద్దు. కాబట్టి సమయం విలువైంది. గా పొట్టు గాలికి ఎగురినట్లుగా సమయం గతించిపోతా ఉంది. నువ్వు ఎరిగినా ఎరకపోయినా జీవిత దినాలు గడిచిపోతా ఉన్నాయి. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోయి వృద్ధాప్యంలోకి ప్రవేశిస్తూ ఉన్నావు. కాబట్టి సమయం చాలా విలువైంది కదా. ఇదిగో భూ నివాస కాలం నీడంత అస్థిరమైంది. ఎంత స్థిరుడైనా ప్రతివాడు కేవలం వట్టి ఊపిరి వంటివాడు. మనుషులు నీడ వంటి వారై తిరుగులాడుతూ ఉన్నారు. వారు ప్రయాసపడట గాలికే కదా. ఎంతకాలం బ్రతుకుతాం భూమి మీద? కానీ ఇదిగో దినములు చెడ్డవి అని గ్రహించు, సమయమును పోనీయక. మరి ఏం చేయాలి సమయంలో? లేఖనాలు పరిశీలించు. యేసు ప్రభు చెప్పారు కదా, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. లేఖనముల యందు వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమించకుండా లేఖనముల యందు వ్రాసి ఉన్నటువంటి నిత్య జీవాన్ని పట్టుకో. లేఖనానుసారమైన జీవితాన్ని జీవించటానికి సరైనటువంటి అవగాహన పొందు. ఉన్న సమయాన్ని అంతటినీ కూడా ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఏమి సంపాదించుకుందుమో అనే ఆలోచనలు వాటితో నిండిపోకుండా ఇదిగో సమయమును సద్వినియోగపరచు. ఆత్మ సంబంధమైన ప్రయోజనం కొరకు బ్రతుకు. ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని అపేక్షించు. హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండు. సమయము చాలా విలువైంది, ప్రాముఖ్యమైంది. కాబట్టి అజ్ఞానుల వలె నడుచుకోవద్దు అన్నాడంతే. సమయము దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి. నీవాత్మవే, దేహంలో ఉన్నావు, ఎంతో ప్రాముఖ్యమైన వ్యక్తివి. కాబట్టి నీకంటూ ఒక భార్య, ఒక భర్త. మొట్టమొదట నీవు నీ భార్య లేదా నీ భర్త, అటు తరువాత నీకు పిల్లలున్నారు, అటు తరువాత నీ కుటుంబం ఉంది, అటు తరువాత నీకు స్థానిక సంఘం ఉంది. ఆ తర్వాత ఇంకా ఏమైనా సమయం మిగిలితే అప్పుడు ఇతరులు.
కాబ కానీ నీ జీవితాన్ని వృధా చేసుకుని నీ జీవితం కొరకు నువ్వు సమయాన్ని ఖర్చు పెట్టకుండా, నీ భార్య పిల్లల కొరకు నువ్వు సమయాన్ని ఖర్చు పెట్టకుండా, నీ స్థానిక సంఘం కొరకు నువ్వు సమయాన్ని ఖర్చు పెట్టకుండా ప్రపంచాన్ని ఉద్ధరిస్తాను అంటే అది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు అది జ్ఞానం అది? కాబట్టి దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము పరి చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మసులుకోండి. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఎన్నో గొప్ప సంగతుల్ని, మొట్టమొదటిది ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. రెండు, క్రీస్తు ప్రభు యొక్క త్యాగాన్ని గుర్తించినటువంటి మీరు ప్రేమ కలిగి నడుచుకోండి. మూడు, ప్రభుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. అలాగే చిట్ట చివరిది, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి. చక్కటి సంగతిలో మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. వాక్యాన్ని విన్న మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.